చామంతి ఒక ప్లాట్ఫామ్ దగ్గర నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే హాస్టల్ సెక్యూరిటీ అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. అప్పుడు అతనికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. తల తిరుగుతూ ఉండటంతో అతను ఒక్కసారిగా ఇలా తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి అని చెప్పి ఇలా తల తిరిగి కింద పడబోతూ ఉంటాడు. చామంతి అతన్ని చూసి ఒక్కసారిగా దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. అలా వచ్చేసి సడన్గా బాబాయ్ అని చెప్పి పట్టుకుంటుంది. అప్పుడు కింద కూర్చుని అలా చూస్తూ ఉంటాడు. కొంచెం కోలుకున్నాక ఎవరమ్మా నువ్వు అని అడిగితే, బాబాయ్ నేను బాబాయ్ హాస్టల్ దగ్గరికి వచ్చాను మా అక్కని కలవటానికి అని అంటే, ఓ మీ అక్క అంటున్నావు, రోజా మేడంని కలవటానికి వచ్చినప్పుడు అమ్మ తనని కలవటానికే వచ్చావు కదా నువ్వు అని అంటే, అవును బాబాయ్ అంటే, మరి అక్క అంటున్నావేంటమ్మా అంటే, అవును బాబాయ్ తను మా అక్క, మా అక్కని కలవటానికే వచ్చాను నేను అని చామంతి చెప్తే, అవునా మరి అదేంటమ్మా రోజా మేడం మిమ్మల్ని పని మనిషి అని చెప్పింది అని చెప్పగానే ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ఆ రోజు రోజా మేడం అక్కడే ఉన్నారమ్మా, నేను వెళ్ళి అడిగాను, మీరు కలవటానికి వచ్చారని చెప్పాను, కానీ తను మిమ్మల్ని కలవనని చెప్పింది, అక్కడ లేను, అసలు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పమని చెప్పిందమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ అలాగే ఉండిపోతుంది. ఇక నిజం తెలిసి చామంతి షాకింగ్లో ఉండిపోతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.